ఓం నారాయణ ఆది నారాయణ. సద్గురు భక్తులందరికీ నా పాదాభివందనాలు. మన సద్గురువులైనటువంటి శ్రీ అవధూత భగవాన్ వెంకయ్య స్వామి వారు కానీ, శ్రీ సమర్థ సద్గురు shiridi సాయినాథుడు, అలాగే sri thajuddin baba, శ్రీ అక్కల్కోట మహారాజ్ మరియు మన దత్తప్రభువులైన శ్రీ నరసింహ సరస్వతి స్వామి జీవిత చరిత్రలు అందరికీ అందుబాటులో ఉండాలని నేను చిన్న చేయుచున్న చిన్న ప్రయత్నంకి అందరూ సహకరిస్తారని ఆశిస్తున్నాను. ఈ యూట్యూబ్ ఛానల్ ప్రారంభించడానికి ముఖ్య ఉద్దేశము, చాలామంది భక్తులకు సమయం లేక లేదా చదువు రాక పారాయణ చేయలేకపోతున్నారు. అలాంటి వారికి ఉపయోగపడవచ్చును అని ఒక నా చిన్న కోరిక. అలాగే అవధూత భగవాన్ వెంకయ్య స్వామి వారి జీవిత చరిత్ర పారాయణ చేయాలనుకునే వాళ్ళు స్క్రీన్పై కనపడే నంబర్కి లేదా డిస్క్రిప్షన్లో కూడా నా నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్కి మీ అడ్రస్ వివరములు పంపినట్లయితే నేను పోస్ట్లో మీకు ఉచితంగా ఆ గ్రంథాన్ని పంపడానికి ప్రయత్నం చేస్తాను. అలాగే ఈ వీడియోలో నా వాయిస్కి రిలేటెడ్ ఎలాంటి ఇబ్బందులు ఉన్నా దయచేసి కమెంట్ రూపంలో మీరు నాకు తెలియజేస్తారని ఆశిస్తున్నాను. ఓం శ్రీ సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి లీలామృతము అధ్యాయము తొమ్మిది, సాయి ఉపదేశాలు పార్ట్ మూడు. ఒకసారి ఒక ఆయనకు యోగము అభ్యసిస్తూ ఉంటే దూరదృష్టి లభించింది. దానితో దూరాన ఉన్న అతని యంత్రశాల తగలబడుతుంటే అతడు ధ్యానంలో చూస్తూ ఉన్నాడు. అప్పుడు అతడు shiridi వచ్చినప్పుడు బాబా, ఎందుకు అలా వైశ్య ప్రదర్శనలను చూస్తావు? నేను ఎప్పుడూ అలా చేయను, అది ఎవరికీ తగదు అన్నారు. ఆత్మజ్ఞానంతో లభించే శక్తులు లోకహితం చేస్తాయి. ఇటువంటి శక్తులు సాధకులను, ప్రజలను కూడా పక్కదారి పట్టిస్తాయి. కోరి శక్తులను సాధించి లోకాలను మెప్పించడం వైశ్యవృత్తి. అట్టి సాధకుని భక్తి ఆ భగవంతుని పట్ల వ్యభిచరించి అతనికి లోకానికి కూడా కీడు చేస్తుంది. సామాన్య బోధకునిలాగా saibaba మాయ, బ్రహ్మము మొదలగున పెద్ద పెద్ద మాటలు ఎవరికీ ఎప్పుడూ చెప్పలేదు. సామాన్యులకు అవి ఉపయోగపడవు, అహాన్ని పెంచుతాయి కూడా. సామాన్యంగా ఎంతో చిన్నవి అనిపించే విషయాలే చాలా పెద్దవి. వాటిని చక్కదిద్దుకుని నిజమైన మానవత్వాన్ని అలవాటు చేసుకోవడమే ధర్మమని, దాన్ని సాధించకుండా సాధన ప్రారంభిస్తే ఇహపరాలు రెండూ చెడిపోతాయని ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి. saibaba తన భక్తులను పాపాల్లో మగ్గిపోయకుండా ఎలా హెచ్చరించేవారో చూద్దాం. ఒకసారి ఆంజన్వేల్ నుండి మధురుదాస్ అనే భక్తుడు వచ్చి సగుణమేరు నాయక్ ఇంట్లో దిగాడు. ఒకరోజు వాళ్ళిద్దరూ సాటివారి దోషాల గురించి మాట్లాడుకుంటున్నారు. తర్వాత మధురదాసు మసీదుకు వెళ్ళగానే బాబా చికాకుగా, ఏమిటి సగుణ్ అంటున్నాడు అన్నారు. తమ సంభాషణ బాబాకెంతో బాధ కలిగించిందని అతడు గ్రహించాడు. దానిని దుష్ప్రచారము, దానిని ఆసక్తితో వినడమే కదా దుస్సాంగత్యమంటే. అది నిజమైన అబద్ధమైన సర్వము సాయి రూపమన్న వివేకాన్ని పాడు చేసి పుణ్యం అపహరించి హృదయాన్ని కలుషితం చేస్తుంది. అలాగే ఒకరోజు వసతి గృహంలో ఒకడు వేరొకడు గురించి అపవాదులు కల్పించి వారు మనస్సులు విరిచేయాలని తలిచాడు. అతడు బాబా లెండికి వెళ్తుంటే ఎదురయ్యాడు. అప్పుడు ఆయన మలం తింటున్న ఒక పందిని అతనికి చూపి, అది మలం ఎంత ప్రీతిగా తింటుందో చూచావా? సాటి వారిని తిట్టడం, వాళ్ళ మనసును బాధపరచడం అలాంటిదే.
క్రమంగా మనలను కూడా సాటివారు ఏవగించుకుంటారు. అంతేకాదు, అలా చేస్తే మనం కష్టపడి సంపాదించుకున్న పుణ్యమంతా వారికి, వారి పాపం మనకు వస్తాయి. ఇక shiridi యాత్ర వలన మనకేమి ప్రయోజనం అన్నారు. అందుకే క్రీస్తు ఇతరుల దోషాలు ఎంచకు, ఎంచితే భగవంతుడు నీ లోపాలు ఎంచుతాడు అని సాటివారినెంత కొద్దిగా నిందించినా నరకంలో శిక్ష తప్పదని చెప్పాడు. పక్కవాడి కంట్లో నలుసు తీసే ముందు నీ కంటిలోని దూలాన్ని తొలగించుకో అన్నాడు క్రీస్తు. ఇతరులను మనసులో కూడా ద్వేషించకూడదు. హత్య, శత్రుత్వము, రుణము వీటి ఫలితము అనుభవించక తప్పదన్నారు సాయి. ఒకరోజొక భక్తుడు రవ్వ కేసరి ప్రసాదంగా పంచుతున్నాడు. వేరొక భక్తునితో ప్రసాదం తీసుకున్నావా అన్నారు బాబా. అతనికి తనకు భేదాభిప్రాయాలుండడం వల్ల ప్రసాదం తీసుకోలేదన్నాడు అతడు. అప్పుడు సాయి ఇచ్చేది, ఇవ్వబడేది, పుచ్చుకునేది ఎవరు? అంతా ఒక్కటే. ఎవరిని శత్రువులుగా తలచవద్దు అన్నారు. ద్వేషం ఎంత ప్రమాదకరమో చెన్నబసప్ప, వీరభ వీరభద్రప్ప అనే పాము కప్పలు పూర్వజన్మలో సాయి సన్నిధి లభించిన పరస్పర ద్వేషం వలన హీన హీన జన్మలు లభించాయి. ఒకసారి సాయి నానా చందోర్కర్తో ఇలా చెప్పారు. యాచించిన వారికి శక్తి కొద్దీ సమర్పించు. ఇంకా అడిగితే వీలు కాదని సౌమ్యంగా చెప్పు, కోపించవద్దు. కొంతకాలానికి కళ్యాణ్లో అతనింటికి ఒక బిచ్చగత్తె వచ్చి పెట్టిన దానితో తృప్తి చెందక ఇంకా కావాలని పట్టుబట్టింది. అతడు సేవకునితో పెట్టింది తీసుకుపొమ్మను, లేకుంటే మెడపట్టి గెంటు అన్నారు. ఆమె వెళ్ళిపోయింది. తర్వాత అతడు shiridi వెళ్ళినప్పుడు సాయి అతడు పిలిస్తే పలకలేదు. కారణం అడిగితే నా మాట వినని వారితో నాకేం పని? ఆ బిచ్చగత్తెను అధికంగా భిక్ష కోరినందుకు మెడపట్టి గెంటమంటావే, ఆమె వాకిట్లో కూర్చుంటే నీదేం పోయింది అన్నారు. అంతేకాదు, ఆవేశం ఎన్నడూ తగదని సాయి ఎంత చమత్కారంగా బోధించారో. ఆయన ఒక భక్తుని దక్షిణ అడిగారు. అతడు తన వద్ద పైకం లేదు అని చెప్పాడు. అయినా ప్రతి పది పదైదు నిమిషాలకు సాయి అతనిని తిరిగి తిరిగి అడిగారు. చివరకు అతడు విసిగిపోయి నా వద్ద డబ్బు లేదంటుంటే అని గొంతు చించుకున్నాడు. సాయి కొద్దిగా నవ్వి లేకపోతే లేదని నెమ్మదిగా చెప్పు, అదీ కాకుంటే ఊరుకో, అరుస్తావెందుకు అన్నారు. కోపతాపాలు అన్నిటికీ కారణం నాది అనే మమకారమే మూలకారణం. ఒకరోజు బాగ్చంద్ మార్వాడీ రాగానే అతనిని గూర్చి భక్తులతో సాయి ఇలా చెప్పారు. ఇతడు తన గడ్డివామి అంటుకుందని దానిని కాపాడమని కోరుచున్నాడు. చావు, పుట్టుకలు, లాభనష్టాలు దైవాధీనాలు. మూఢులు ఈ విషయం మరిచి లాభిస్తే సంతోషించి నష్టమొస్తే ఏడుస్తారు. ఇది నాది అంటారు. గడ్డివామి మార్వాడిది కాదు. అది గడ్డే కాని అతని శరీరం కాదు శరీరం కూడా కాదు కదా. భూమి, వర్షము, ఎండల వలన విత్తనాల నుండి పెరిగింది గనుక వాటికి చెందినదే. అది ఆ పంచభూతాలలోని అగ్ని ఉన్నది. అదే ఆ గడ్డివామిని కాల్చింది. భగవంతుడు ఒక చేతితో ఇస్తాడు, మరొక చేతితో తీసుకుంటాడు అని తిరిగి మార్వాడీతో ఈ నష్టం మరలా సర్దుకుంటుందిలే పో అన్నారు. మన నిత్య జీవితంలో మనస్సు, ఇంద్రియాలను ఇంద్రియాలను ఎలా నిగ్రహించుకోవచ్చో సాయి తెలిపారు. ఒకసారి ముస్లిం స్త్రీలిద్దరూ ముస్లింలు స్త్రీలు ఇద్దరు బురకాలు ధరించి దర్శనానికి వచ్చారు. నానా లేచి బయటకు వెళ్ళిపోతే బాబా నీవక్కడే ఉండు, వాళ్ళే రాదలుచుకుంటే వస్తారులే అన్నారు. వాళ్ళు ముసుగులు తొలగించుకుని బాబా దర్శనం చేసుకున్నారు. వారిలో ఒక యువతిని చూడగానే నానా మనస్సు చలించింది. వెంటనే బాబా అతని తలపై చరిచారు. అతడు సిగ్గుతో తల వంచుకోగానే ఆయన, నానా, నీవు మానవుడు గనక ఇంద్రియాల విషయాలపై కోరికలు కలుగుతుంది. కానీ అందమైన దేవాలయాలు ఎన్ని లేవు? మనం బాహ్య సౌందర్యాన్ని గాక లోనున్న దైవాన్ని చూడాలి. ఆ సౌందర్యాన్ని కల్పించిన దైవలీలలను చూడాలి. ఇది ఎప్పుడూ మరవకు అన్నారు. సాయి ఒకరోజు మధ్యాహ్నం ఒక నిచ్చెన తెప్పించి వామన్ గోండ్కర్ అనే భక్తుని ఇంటి పైకెక్కి రాధాకృష్ణ ఆయి ఇంటి మీదుగా నడిచి అవతల వైపుకు దిగారు. రాధాకృష్ణ ఆయిని మలేరియా జ్వరం నుండి అలా రక్షించారని భక్తులు తలచారు. అప్పుడు బాబా ఆ నిచ్చెన తెచ్చిన వానికి రెండు రూపాయలు ఇచ్చారు. అంత ఎందుకు ఇచ్చారని భక్తులు అడిగితే, ఏ సేవకైనా ఉదారంగా ప్రతిఫలం ఇవ్వాలి, ఉచితంగా పొందరాదు అన్నారు. నేటి విద్యావంతులలో కూడా ఎక్కువ మంది నేర్చుకోవాల్సిన బోధ ఇది. పైన చెప్పిన సూత్రాలు విన్నప్పుడు మనం ఎదుటివారు ఎంతవరకు పాటిస్తున్నారో అని వాళ్ళని విమర్శిస్తాము. అలా కాకుండా మనకు మనమే విమర్శించుకుని మనం ఎంతవరకు పాటిస్తున్నాము అనేది ఒకటి ధర్మాచరణలో తగినది. ధర్మం ఎంతో సూక్ష్మమైనది. ఒకరోజు ఒకడు డబ్బు కావాలని బాబాను అడిగాడు. ఆయన లేదన్నారు. కానీ ఆయన జబ్ ఆయన జేబులో డబ్బు ఉన్నదని శ్యామకు తెలుసు. ఆ వ్యక్తి వెళ్ళిపోగానే శ్యామ, సాయి, నీవు సత్యాన్ని వైరాగ్యాన్ని అవలంబించిన ఫకీరు కదా, మరి నీతులు బోధించి నీవు అబద్ధం చెప్పావేమి అన్నాడు. డబ్బులు ఇవ్వడం అతనికి శ్రేయస్కరం కాదు, చెబితే వినడు, కనుక అతని మేలు కోసమే అలా చెప్పాను అని సాయి శాంతంగా సమాధానమిచ్చారు. శ్రేయస్సు చేకూర్చే అసత్యమే సత్యమని, శ్రేయస్సును పాడు చేసే సత్యమే అసత్యమని ఆర్షధర్మ సూత్రం కూడా. దాసగణు పంతొమ్మిది వందల పదిలో shiridi వెళ్తుండగా దారిలో ఒక వ్యక్తి బాబాను నిందించాడు. అంతటితో దాసగణు మనసు చలించింది. shiridi చేరగానే నూల్కర్ అనే భక్తుడు అతనిని సమాధానపరిచి ఆరతికి తీసుకెళ్లాడు. అప్పుడు సాయి, గను, నీవు నూల్కర్ను హృదయపూర్వకంగా సేవించాలి, అందులో న్యూనతేమీ లేదు అన్నారు. అతడు సేవించబోతే నూల్కర్, బాబా నీకేమైనా చెప్పని, నా ప్రత్యేకత ఏమీ లేని నన్ను ఇలా ఇబ్బంది పెట్టకు అన్నాడు. దాసగణు సాయి వద్దకు వెళ్ళి, మీ ఆదేశం నాకు అర్థం కాలేదు అన్నాడు. సాయి ఉగ్రులై, అనుభవం అనేది ఎద్దులకు రాదు అన్నాడు. బాబా చెప్పినది అర్థమైన దాకా వెళ్ళకూడదనుకున్నాడు గను. సాయి వెంటనే అదే సరైన పద్ధతి అన్నాడు. తర్వాత దాసగణు ఇంటికి వెళ్ళడానికి శ్యామ అనుమతి అడిగితే, వాణ్ణి కుక్కలా పడుండని, నేను వాడు తేల్చవలసిన లెక్కలు చాలా ఉన్నాయి అన్నారు saibaba. సద్గురుడైన సాయి పట్ల దాసగణుకు భక్తి స్థిరపడేలాగా సహ సహకరించడంలో మరే మానవుడు చేయలేనంతటి సహాయం చేసిన నూల్కర్ సాయి అనుగ్రహానికి ప్రతీక. కనుకే అతడు పూజ్యుడు. అతనిని సేవిస్తే దాసగణుకు అహంకారం అంతరిస్తుంది. అయితే నీ గురువు నూల్కర్ అని మాత్రం సాయి దసుగునకు దాసగణుకు చెప్పలేదు. అతడు చేసిన మేలును గుర్తించి కృతజ్ఞత కలిగి ఉండడం ఎంతో ముఖ్యమని సాయి బోధ. ఒక భక్తుడు shiridi వెళ్తుంటే అతనితో సాయి సాటి ప్రయాణికులు మానవుడైన సాయిని కొలవడం వ్యర్థమని వాదించాడు. ఆ భక్తుడు మనసు కలత చెందింది. అతడు మసీదులో చేరగానే శ్యామతో, ఇతనికి ఏదైనా మంచి మాటలు చెప్పు అన్నారు సాయి. అప్పుడు శ్యామ అతన్ని బయటకు తీసుకువెళ్ళి, సాయి గూర్చి ఇతరులు ఇతరులు అన్నవి పట్టించుకోవద్దు, నీ అనుభవాన్ని అంటిపెట్టుకో అని చెప్పాడు. తర్వాత వాళ్ళిద్దరూ మసీదులోకి రాగానే సాయి అతనితో, నీవు శ్యామ చెప్పినట్లు చేయి, మేలు జరుగుతుంది అన్నాడు. మన సహాయం ఎవరైనా అర్థిస్తే తప్పక చేయడం కానీ లేక చేయించడం కానీ మన ధర్మమన్నారు సాయి.
వారు కూడా ఈ ధర్మం పాటించారు. ఒకప్పుడు ఒక రైతు తన పొలంలో బావికై అర్జీ పెట్టుకుంటే జిల్లా కలెక్టరు తోసిపుచ్చాడు. అతడు బాబాతో చెప్పుకుంటే ఆయన, నీవు నానా చందోర్కర్తో కలిసి కనిత్కర్తో మాట్లాడు, నేను నానాతో చెబుతాను అన్నాడు. తర్వాత నానా సహకారం వలన కలెక్టరు అది మంజూరు చేశాడు. అతడు బావి తవ్వించుకుని పంటలొచ్చాక తన అప్పులన్నీ తీర్చుకున్నాడు. ఓం శ్రీ సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. అధ్యాయం తొమ్మిది సమాప్తం.